చంద్రబాబు గారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఒక ప్రసంగం చేశాడు.
సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు సంక్షేమం ఇచ్చే అధికారం కూడా లేదు.
16 ఏళ్ళగా సీఎంగా ఉన్నారు, 16 సంవత్సరాలు సీఎంగా చేశారు. ఒక్క రూపాయి అయినా సరే మీరు సంపద సృష్టించారా? పార్టీ అధికారం రాకముందు సంపద సృష్టిస్తా, పేదవారిని కోటీశ్వరం చేస్తాను, నా దగ్గర అంతరం ఉంది, నా దగ్గర తంత్రం ఉంది, నన్ను నమ్మండి అని చెప్పేసి ఇష్టానుసారంగా హామీలు ఇచ్చి పార్టీ అధికారం వచ్చినాక నువ్వు చేసే పని ఏంటంటే ప్రభుత్వ ఆస్తుల్ని దోచుకోవటం, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటీకరణ చేయటం తప్ప నువ్వు ఒక్క రూపాయి సంపద అయినా సరే సృష్టించావా? నువ్వు చేసే పని ఒకటే, అవినీతి. నువ్వు సృష్టించే సంపద ఒకటే, అరాచకం. నువ్వు సృష్టించే సంపద ఒకటే, ఆర్థిక విధ్వంసం. నువ్వు ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నావో, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నావో ప్రజలందరూ తెలుసుకుంటా ఉన్నారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు సీఎం ఉండగా ప్రజలకు ఎంతవరకు న్యాయం చేశాడో, ఏ విధంగా మంచి చేశాడో ప్రజలను తెలుసుకుంటున్నారు. నువ్వు మాయ మాటలు చెప్పి, మోసం మాటలు చెప్పి, నేను సంపద సృష్టిస్తా, పేదవారిని కోటీశ్వరం చేస్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి మోసం మాటలు చెప్పి నువ్వు అధికారం వచ్చినాక, అధికారం వచ్చి 16 నెలల్లో 2,20,000 కోట్లు అప్పు చేసావు. నువ్వు ఎక్కడ సృష్టించే సంపద నువ్వు? నీలాంటి సీఎం ఆంధ్రాకి అనవసరం. నీలాంటి సీఎం రాజీనామా చేసి వెళ్ళిపోతేనే ప్రజలు బాగుపడతారని సంగతి తెలియపరుస్తూ జై హింద్, జై జగన్.